భారత్ మాల్దీవుల వివాదం రోజురోజుకి హీటెక్కుతుంది. ప్రధాని మోదీపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన మాల్దీవులు భారతీయుల నుంచి విమర్శలు, బహిష్కరణలను ఎదుర్కొంటుంది. ప్రజలు మాల్దీవులను సందర్శించే ప్రణాళికలను రద్దు చేసుకుంటున్నారు. దేశీయ పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి, మాల్దీవుల స్థితిని గుర్తు చేయడానికి ప్రజలు ఇప్పుడు లక్షద్వీప్ని సందర్శించాలని ప్లాన్ చేస్తున్నారు. లక్షద్వీప్లోని పర్యాటక సౌకర్యాలను మెరుగుపరచడంలో బడా పెట్టుబడిదారులు నిమగ్నమై ఉన్నారు. ఇటీవలే టాటా గ్రూప్ మాజీ చైర్మన్ Ratan Tata కూడా లక్షద్వీప్లో రెండు తాజ్ బ్రాండ్ రిసార్ట్లను నిర్మించినట్లు ప్రకటించారు. ఆ తర్వాత హోటల్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే కోరిక ప్రజలకు ఉంటుంది. మాల్దీవుల కంటే లక్షద్వీప్లో అందమైన హోటల్, రిసార్ట్లను నిర్మించేందుకు టాటా గ్రూప్ సన్నాహాలు చేస్తుంది. టాటా ప్లాన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి మాల్దీవులు అక్కడ తేలియాడే హట్స్ ఉన్నందున పర్యాటకులలో ఎక్కువ ప్రచారం పొందింది. అంటే సముద్రం మధ్యలో హోటళ్లు నిర్మిస్తారు. ఇది ప్రజలకు మంచి అనుభూతిని కలిగిస్తుంది. టాటా గ్రూప్ ఇప్పుడు తాజ్ బ్రాండ్తో లక్షద్వీప్లో సముద్రం మధ్యలో ఒడ్డున తేలియాడే గుడిసెలు, వాటర్ విల్లాలు వంటి రిసార్ట్లను నిర్మించనుంది. బీచ్లో ప్రజలు సూర్యరశ్మికి ప్రత్యేక సౌకర్యాలు ఉన్నాయి. టాటా గ్రూప్ రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ హోటళ్లను నిర్మించనుంది. టాటా గ్రూప్ తాజ్ సెహోలీతో నూట పది గదుల హోటల్ను నిర్మించనుంది. ఇందులో అరవై బీచ్ విల్లాలు, యాభై వాటర్ విల్లాలు ఉన్నాయి. తాజ్ కద్మత్తో నూట పది గదులు ఉంటాయి. ఇందులో డెబ్బై ఐదు బీచ్ విల్లాలు, ముప్పై ఐదు వాటర్ విల్లాలు ఉన్నాయి. కద్మత్ ద్వీపం ఏలకుల ద్వీపం అని కూడా పిలుస్తారు. ఇది ఒక పెద్ద మడుగుతో కూడిన పగడపు ద్వీపం. సముద్ర తాబేళ్లను కూడా కట్టుకోవడానికి ఒక ముఖ్యమైన సముద్ర రక్షిత ప్రాంతాన్ని కలిగి ఉంటుంది.